Hi guys, మన గోదావరి స్టైల్లో మంచిగా చేపల పులుసు అయితే కుక్ చేశానండి. ఎలా చేశానో మీకు చెప్తారండి. చేపల పులుసు కోసం నేనైతే కేజీన్నర చేప తీసుకున్నానండి. అక్కడే కట్ చేయించేసి క్లీన్ చేయించేసా. అలా కట్ చేసిన పీసెస్ని క్లీనింగ్ కోసం నిమ్మకాయ, గట్టుప్పు అలానే పసుపు తీసుకున్నా. ముందుగా ఉప్పుతో క్లీన్ చేసుకోవాలండి బాగా. ఆ తర్వాత నిమ్మకాయ పసుపుతో పీసెస్ని బాగా క్లీన్ చేసుకుంటే స్మెల్ రాకుండా ఉంటుంది. అలా క్లీన్ చేసిన పీసెస్లో ఉప్పు, కారం, పసుపు అలానే ఆయిల్ వేసి బాగా మిక్స్ అయ్యేలా కలిపి మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీలో వెల్లుల్లి, జీలకర్ర, మెంతులు వేసి బాగా పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. కర్రీ కోసం టమాటాస్ని, ఆనియన్స్ని బాగా చిన్న పీసెస్లా కట్ చేసుకొని మిక్సీలో వేసి పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. చేపల పులుసు కోసం చింతపండుని వాటర్లో బాగా నానబెట్టుకోవాలండి. ఇంకా హండీలో ఆయిల్ పోసుకొని ఇందాక మనం పేస్ట్ చేసుకున్న టమాటా ఆనియన్ పేస్ట్ని హండీలో వేసి బాగా బాయిల్ చేసుకోవాలి. దానిలో కొంచెం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు కుక్ చేసుకోవాలి. ఇంతలో మనం మ్యారినేట్ చేసుకున్న పీసెస్ని హండీలో వేసుకొని అలానే చింతపండుని వాటర్లో బాగా మిక్స్ చేసి ఆ చింతపండు పులుసుని హండీలో వేసుకుని ఒక్కసారి చేప ముక్కలు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. అలా కాసేపు బాయిల్ అవుతుండగానే వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకోవాలండి మన టేస్ట్ కోసం. ఇంతలో పచ్చిమిర్చి అలానే కొత్తిమీర కట్ చేసుకుని పులుసులోకి యాడ్ చేసుకోవాలి. ఇంకా పులుసు బాగా బాయిల్ అవుతున్నప్పుడే కొంచెం ధనియాల పొడి వేసి గరిటె పెట్టకుండానే మిక్స్ చేసుకొని కాసేపు బాయిల్ చేశాక దింపేసుకోవాలి. ఇంకా వేడివేడి అన్నంలో చేపల పులుసు వేస్తుంటే ఆ స్మెల్కి ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తూనే ఉందండి. ఇంకా అలా ముందుగా పులుసుతో కలిపి ఒక ముద్ద తింటుంటే టేస్ట్ అయితే అదిరిపోయిందండి. పీస్ కూడా బాగా కుక్ అయింది. ఇదండి నేను చేసిన మన గోదావరి స్టైల్లో చేపల పులుసు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి కొంచెం.